Studio four Telugu news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
ములుగు జిల్లాలో ప్రజావాణి దరఖాస్తులను ఆలస్యం చేయకుండా సత్వరమే పరిష్కరించాలి అని జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, అదనపు కలెక్టర్ రెవెన్యూ సిహెచ్ మహేందర్ జీ, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ సంపత్రావులతో కలిసి ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. కొన్ని దరఖాస్తులను అక్కడికక్కడే పరిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ దరఖాస్తులను పెండింగ్లో ఉంచొద్దన్నారు. ప్రజా సమస్యలను క్షేత్రస్థాయిలో పరిశీలించి పరిష్కరించాలి అని ఆయా శాఖల అధికారులకు సూచించారు. ప్రజావాణిలో మొత్తం యాభై ఒక్క వినతులు వచ్చాయి. ఈ కార్యక్రమంలో D M R and H O Appaiah, D C O Sardar Singh, S C corporation E D Tula Ravi, D E O Panini, C P O Prakash, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.